హాయ్ అండి, ఇది మన కంకిపాడు సిమెంట్ బల్లాలు ఆర్డర్ వచ్చినాయని చెప్పా కదండి మొన్న తోలాలని. అయితే ఇది రెండో ట్రిప్ అయితే వేసుకొని రావడం జరిగింది. ఇది కంకిపాడులో లోకల్లోనే చెన్నకేశవ స్వామివారి టెంపుల్ అయితే ఈ బల్లాలు బిగిస్తున్నారండి. ఈ టెంపుల్లో రెండు బల్లాలు అయితే వేయమని చెప్పారండి, వార్డు నెంబర్ గారు అనుకుంటా చెప్పారు. సరేలే అని చెప్పేసి రెండు బల్లాలు అయితే మన వాళ్ళు బిగిస్తున్నారు. ఈ లోపల టెంపుల్ చాలా ప్రశాంతంగా ఉందని చెప్పేసి నేనైతే వీడియో తీయడం జరిగిందండి. మన కుర్రోళ్ళు కూడా స్పీడ్గానే వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంతలోగా పంతులు గారు కూడా వచ్చి పలానా చాట బియ్యాలని చెప్పేసి అంటే మన వాళ్ళు అక్కడ పెట్టేసి సిట్టింగ్ ఫిట్టింగ్ అయితే చేసేస్తున్నారు. ఈ లోపల పంతులు గారు కూడా అప్పుడే వచ్చారు. మన చెన్నకేశవ స్వామివారి టెంపుల్లో అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందండి. మనం ఈరోజు ఈ రెండు బల్లాలు బిగించినాక ఇంకా ఒక పదిహేను బల్లాలు అవి ఉన్నాయండి బండిలో. అవి బిగించేసుకొని భోజనం చేసేసి రిటర్న్ అయ్యి వెళ్ళిపోవడమేనండి. తర్వాత రేపు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఎల్లుండి అయితే మనం లోడ్ వేసుకొని మళ్ళీ కంకిపాడు రావాలండి. ఈ కంకిపాడులో లోకల్లో బల్లాలు అయితే ఇంకా ఆ ఒక్క ట్రిప్తో అయితే కంప్లీట్ అయితే అయిపోతుందండి. మన వార్డ్ మెంబర్స్ గారు మనం పలానా చాట బియ్యండి అని చెప్పేసి ఖాళీ ప్లేస్లో కొన్ని కొన్ని పాత బల్లాలు ఉన్న చాట కూడా ఇరిగిపోయిన తర్వాత వాటి దగ్గర ఈ కొత్త బల్లాలు అయితే బిగిసిస్తున్నారు. అలా కాకుండా ప్రత్యేకంగా ఎక్కడ గుళ్ళో అయినా తర్వాత అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర అయినా ఖాళీ ఉంటే కూర్చోడానికి వీలుగా ఉన్న చోట అయితే వేపిస్తూ ఉన్నారు. ఈ లోపల నేను స్వామివారి టెంపుల్ అయితే వీడియో తీస్తూ ఉన్నాను. బల్లాలు బిగించే టైం లోపల టెంపుల్లో చాలా ప్రశాంతంగా ఉంది కాబట్టి ఈ గయస్తంభం దగ్గర ఎంట్రీ వీడియో అయితే నేను తీస్తూ ఉన్నానండి. మనకి ఎక్కడ టెంపుల్స్లో లోకల్ టెంపుల్స్ టెంపుల్స్లో అన్నిట్లో దగ్గర అయితే వేయించారండి. అక్కడే లోకల్లో మళ్ళీ ఆటో స్టాండ్ దగ్గర ఆటో స్టాండ్ దగ్గర అందులో మళ్ళీ పక్కనే కార్ స్టాండ్ కూడా ఉందండి. ఆ కార్ స్టాండ్ దగ్గర కూడా ఏం లేదండి, వార్డ్ నెంబర్ గారు అక్కడ ఉంటే మన వాళ్ళు లో ఎక్కడన్నా అవసరం ఉందని లోకల్లో వాళ్ళు చెప్తే వాళ్ళ అవసరం ప్రకారం అయితే బల్లాలు వీలుగా ఉందంటే అక్కడ వేపిచ్చేస్తున్నారండి. ఒక చెట్టు నీడ అట్లా ఉన్న చాట ఒక నలుగురు ఐదుగురు ఆగి కూర్చుంటారు అనుకున్న చాట అయితే బల్లాలు అయితే వేపిస్తున్నారండి. మీకు కూడా ఇలాంటి బల్లాలు కావాల్సి ఉంటే మన నెంబర్కి సంప్రదించండి. ఇది ట్రిప్ అయిపోయిన తర్వాత భోజనం చేసి ఇంకా రిటర్న్ అయిపోవడమేనండి. మీకు కనుక సిమెంట్ దర్వాజాలు, కిటికీలు, బల్లాలు, రెడీమేడ్ ప్రహరీలు, ఫెన్సింగ్ రాళ్ళు కావాలంటే మనం దీంట్లో అయితే నెంబర్ పెడతానండి. ఆ నెంబర్పై ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేసుకుంటే డెలివరీ కూడా చేస్తారు. Thank you friends. Number అయితే కంపల్సరీగా పెడుతున్నాను.